ఇది బైక్ కాదు పుష్పక విమానం. దమ్ముంటే బైక్పై కూర్చుని ప్రయాణిస్తున్న వారి సంఖ్య లెక్కించండి. ప్రస్తుతం ఒక వింత వీడియో ఇంటర్నెట్లో ఎక్కువగా viral అవుతోంది. ఇందులో ఒకే బైక్పై చాలా మంది కూర్చుని ప్రయాణిస్తున్నారు. మీరు ఈ బైక్ మీద ఎంతమంది ప్రయాణిస్తున్నారు అని లెక్కించడానికి ప్రయత్నిస్తే అది సాధ్యం కాకపోవచ్చు కూడా. ఒకే బైక్పై చాలా మంది సర్దుకుని కూర్చున్న సర్దుబాటు కళను చూడండి. ఇద్దరు వ్యక్తులకు సరిపోయేంత బైక్పై ఇంతమంది ఎక్కడ, ఎలా కూర్చున్నారో కూడా ఊహించి ఉండరు. బైక్పై ఇద్దరు కూర్చుని ప్రయాణించడానికి మాత్రమే స్థలం ఉంటుంది. పొరపాటున ముగ్గురు కూర్చుని ప్రయాణిస్తే పోలీసుల దృష్టికి చేరుకుంటే జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అయితే కొంతమంది బైక్ మీద ఒకరు, ఇద్దరు కాదు అంతకంటే ఎక్కువ మంది కూర్చుని ప్రయాణిస్తున్న వీడియోలు నెట్టింట్లో ఓ రేంజ్లో చక్కర్లు కొడుతూ ఉంటాయి. ఇంటర్నెట్లో యాక్టివ్గా ఉన్నవారు ఇందుకు సంబంధించిన వీడియోలు అనేకం ఉన్నాయి. ఇటీవలి కాలంలో ఇలాంటి వీడియో జనాల్లో ఎక్కువగా viral అవుతున్నాయి. వీటి చూసి తర్వాత అది బైక్ లేక పుష్ప విమానమా అని అంటూ వ్యాఖ్యానిస్తారు. ప్రస్తుతం ఒక వింత వీడియో ఇంటర్నెట్లో ఎక్కువగా viral అవుతోంది. ఇందులో ఒకే బైక్పై చాలా మంది కూర్చుని ప్రయాణిస్తున్నారు కూడా. ఒకే బైక్పై చాలా మంది సర్దుకుని కూర్చున్న సర్దుబాటు కళను చూడండి. ఇద్దరు వ్యక్తులకు సరిపోయేంత బైక్పై ఇంతమంది ఎక్కడ, ఎలా కూర్చున్నారో కూడా ఊహించి ఉండరు. viral అవుతున్న వీడియోలో చాలా మంది వ్యక్తులు బైక్పై కూర్చున్నట్లు మీరు చూడవచ్చు. ఎంతమంది కూర్చుని ప్రయాణిస్తున్నారు అనే విషయం తెలుసుకోవడానికి కోరుకున్నప్పటికీ పూర్తిగా లెక్కించలేరు. బైక్ సీటు మీద మాత్రమే కాదు, అతని కాళ్లు, భుజాలపై కూర్చున్న వ్యక్తులు కూడా కనిపిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే బైక్లోని మడ్గార్డ్పై పిల్లలు కూడా కూర్చుని ఉన్నారు. బైక్ను నడుపుతున్న వ్యక్తి చాలా ఆనందంగా బైక్ను నడుపుతున్నాడు. అయితే ఈ వీడియో ఎప్పుడు, ఎక్కడిది అనే సమాచారం అందుబాటులో లేదు. ఈ వీడియోను చూసిన ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.